వినాయక చవితి పండుగను ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరు జరుపుకోవాలి అని కదిరి డీఎస్పీ శివనామస్వామి తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సోమవారం సాయంత్రం నిర్వహించిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల సమావేశంలో డీఎస్పీ పాల్గొని మాట్లాడారు. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ వర్ణనలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ గణేష్ మండపాల వద్ద ఉత్సవ కమిటీ సభ్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారు. మండపాల వద్ద అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు వహించాలి అని తెలిపారు. మండపాల వద్ద ఎలాంటి సంఘటనలు జరిగినా అందుకు కమిటీ సభ్యులే బాధ్యత వహించాల్సింది అని తెలిపారు. అదేవిధంగా గణేష్ నిమజ్జనం రోజున ఎవరూ కూడా మద్యం సేవించి ఉత్సవాల్లో పాల్గొనరాదని, ముఖ్యంగా గణేష్ నిమజ్జనం చేసే చెరువులు, కుంటలు, బావుల వద్ద లైటింగ్ ఉండదు కనుక వీలైనంత త్వరలోనే వెలుతురు ఉన్నప్పుడే సాయంత్రం పూట నిమజ్జన కార్యక్రమం ముగించవలసిందిగా తెలిపారు. గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎవరూ కూడా ఆవేశాలకు లోనై గొడవలకు దిగరాదని అన్నారు. మండపాల వద్ద పార్టీలకు సంబంధించిన పాటలు పెట్టడం, ప్రజలను రెచ్చగొట్టడం లాంటి చర్యలకు పాల్పడినట్లయితే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనాన్ని పూర్తి చేయవలసిందిగా తెలిపారు. ఈ సమావేశంలో తహసీల్దార్ బాబురావు, రూరల్ సిఐ నాగేంద్ర, స్థానిక ఎస్ఐ రవికుమార్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ముస్లింలో ఆదం అలైహిస్సలాం, మా హవా బా ఆదం అంటారు. క్రిస్టియానిటీలో యాడమ్ అండ్ you. అదే హిందూయిజానికి వస్తే పార్వతి పరమేశ్వరుడు. అందరూ ఒకటే, మనమందరం ఒకటే. పోసుకుంటే బ్లడ్ అందరిది ఒకటే వస్తుంది.
ఉత్సవంలో భాగంగా మీరు ఎటువంటివి చేయాలి, దానికి సంబంధించిన సూచనల్ని వివరంగా మా డిఎస్పీ గారు చెప్తారు. అవన్నీ చూసి పాటించమని కోరుతున్నాను.
మీటింగ్ హాజరైన ఎస్ఐ గారికి, సిఐ గారికి, తహసీల్దార్ గారికి, ఇక్కడికి వచ్చేసిన మండల నిర్వాహకులు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు జరుపుకోవాలని, ప్రభుత్వం కూడా ఈసారి ఇబ్బంది కలుగజేయకూడదని మామూలుగా అప్లై చేసేటప్పుడు కొంత ఫీజు వసూలు చేసేవాళ్ళు గతంలో. తర్వాత కరెంట్ కనెక్షన్ ఇవ్వాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా మీరు సర్వీస్ తీసుకోమనేది, కొంత డబ్బులు కట్టమనేది, దానికి మీకంతా తెలిసిన విషయం. ఆన్లైన్ పోర్టల్ ఇచ్చినారు, ఫ్రీగా వసూలు అప్లై చేసుకుంటున్నారు, మీకు వచ్చేస్తుంది. కరెంటు కూడా ఈరోజు అనౌన్స్ చేసింది ప్రభుత్వం, ఎవ్వరు కూడా వసూలు చేయొద్దండి, ఫ్రీగా కనెక్షన్ ఇచ్చేయండి అని. అదంతా మీకు అవగాహన ఉంది కదా. దయచేసి మీరు చేయాల్సిన పని ఏంది, మనం 1,00,000 రూపాయల విగ్రహము 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాం, కానీ ఆ కనెక్షన్ ఇచ్చేటప్పుడు వైర్లు ఆ టేపులు చుట్టేది, జాయింట్లు వేసేది అట్లా లేకుండా మంచి వైర్ తెచ్చుకోండి. మా అంటే 1000 1500 అవుతుంది వైర్. ఎందుకంటే ఇప్పుడు ఏం చాటుమాటగా వేసుకోవాల్సిన పనిలే, నీట్గా వాళ్ళు మీరు వైర్ మంచి చేస్తే వాళ్ళే కనెక్షన్ ఇచ్చిపోతారు.
దానివల్ల ఎందుకంటే గతంలో చాలా అనుభవాల దృష్ట్యా చాలా అనర్థాలు చూసినాం. దానివల్ల రకరకాలు అవన్నీ లేకుండా మంచి వైర్ తెచ్చుకొని, లేకపోతే ఆ నిర్వాహకులలోనే ఒకరు ఖర్చు పెట్టి తెచ్చుకోండి, 2000 2500 అవుతుంది. అది మళ్ళీ మీరే తీసుకోండి, మీకు పనికి వస్తుంది కదా వైర్. ఎట్లా రైతులు మీరు ఎక్కడ వస్తారో పనికి వస్తుంది. అందుకని అక్కడ మాత్రం కాంప్రమైజ్ కావద్దండి. నెక్స్ట్ ఈ చిన్న చిన్న జీరో బల్బులు వేసింటారు అన్నీ, అంటే డెకరేషన్కి, అవి కూడా దానిలో వైర్లు కూడా సరిగా ఉండవు. అవి చాలా కాలం నుంచి అట్లే ఒక ఊరు నుంచి ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి, ఆ ఫంక్షన్కి ఈ ఫంక్షన్కి. అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి మంచివి వేయించుకోవాలి. ఎందుకంటే చాలామంది పిల్లోళ్ళు, వృద్ధులు, మహిళలు, పెద్దలు అంతా వస్తూ ఉంటారు, తెలియదు ఎవరెవరు చేయట్లా పట్టుకుంటారు. లేకపోతే వర్షం పడుతుంది టక్కని, ఎందుకంటే ఇది సీజన్ వర్షాకాలమే కదా. ఎలక్ట్రిసిటీ సంబంధించి ప్రత్యేకంగా మరీ మరీ జాగ్రత్త తీసుకోండి. ఒకవేళ మీకు అంతగా ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ మీరు పోవద్దండి, ఆ లైన్ మెన్ని పిలుచుకోండి, వస్తారు వాళ్ళు ఖచ్చితంగా, రాకుండా అయితే పోరు. మీకు అందరికీ తెలుసు కదా గ్రామాలలో లైన్ మెన్. కాకపోతే లైన్ మెన్ కంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు చేస్తే చాలా బాగా చేస్తారు.